విజయసాయి రెడ్డి గారు తాజాగా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారండి. ఈ ఇంటర్వ్యూలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పాడు ఆయన. అందులో ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, నెల్లూరులో ఎంపీగా పోటీ చేయడానికి ఆయనకి ఇష్టం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు బలవంతంగా ఆయన్ని దింపాడు. ఈ మాట ఆయన డైరెక్ట్గా చెప్పలేదు. ఆయన ఏం చెప్పాడంటే, నేను విశాఖపట్నం నుంచి పోటీ చేద్దాం అనుకున్నాను ఎంపీగా, అందుకోసం చాలా గ్రౌండ్ వర్క్ చేశాను, నేనే దగ్గరుండి అప్పుడు విశాఖ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా గెలిపించాను, కానీ అనుకున్న పరిస్థితుల వల్ల నన్ను జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు పంపించారు అని చెప్పారు అనుకోండి. కానీ విషయం ఏంటంటే ఆయనకి నెల్లూరు నుంచి పోటీ చేయడం ఏమాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే అక్కడ ఓటమి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆయనకి విశాఖపట్నం నుంచి చేయాలని చాలా కోరికగా ఉండింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కుల సమీకరణలో ఇతరత్రాన్ని చూసుకొని ఈయన్ని నెల్లూరు పంపించాడు, విశాఖపట్నం కాకుండా. ఒక పాయింట్. రెండోది ఏంటంటే, ఈయనట నన్ను గవర్నర్గా పంపించండి అని జగన్మోహన్ రెడ్డి గారిని అడిగాట. ఓపెన్గా చెప్పుకున్నాడండి. మెచ్చుకోవాలి ఆ విషయాన్ని. చివరికి విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు మరి గవర్నర్లుగా కూడా వెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది త్వరలో. గవర్నర్గా పంపించమని అడిగాడు, కానీ మరి అది అవుతుందో లేదో తెలియదు. కేంద్ర మంత్రి అవ్వాలని ఉంది, కానీ కేంద్ర మంత్రి అయ్యేటువంటి అవకాశం లేదు అని కూడా చెప్పాడండి. ఎందుకు లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఇబ్బంది ఉన్నది. అదేంటంటే బీజేపీతో అఫీషియల్గా చేతులు కలపలేడు ఆయన. అధికారికంగా ఓపెన్గా చేతులు కలపలేడు. వెనక నెక్సెస్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది, కానీ పెట్టుకున్నారు విజయసాయి రెడ్డి గారి ద్వారానే. కానీ ఓపెన్గా పొత్తు పెట్టుకుంటే ఆయన పొలిటికల్ ఇమేజ్ ఏదైతే ఉందో ఆ ఇమేజ్ దెబ్బతింటుంది. బీజేపీతో పొత్తు పెట్టుకోలేరు కాబట్టి బీజేపీలో కేంద్రంలో చేరి మంత్రి పదవులు పొందేటువంటి అవకాశం వైసీపీకి లేదు. ఆ విషయం విజయసాయిరెడ్డి గారికి బాగా తెలుసు. అందువల్ల కేంద్రంలో నేను మంత్రి అయ్యేటువంటి అవకాశం ఎప్పటికీ లేదు అని కూడా చెప్పాడు. ఎందుకంటే మా పార్టీ కేంద్రంలో చేరదు అని కూడా ఓపెన్గా చెప్పాడండి. అందుకని నన్ను గవర్నర్గా వీలైతే పంపించండి అని అడిగాడట. మరి ఏమైందో తెలియదు. ఇప్పుడేమో అవకాశం లేదు ఇక, ఎందుకంటే ఇప్పుడు అధికారికంగా పొత్తు లేదు కదా. మళ్ళీ ఎన్నికల తర్వాత ఏమైనా పరిణామాలు మారతాయేమో తెలియదు, కానీ ఇప్పటికైతే అది లేదు. ఇక వేరే విషయాలు చెప్పాడు అనుకోండి, అందులో అన్ని వాస్తవాలు ఉండవు కదా. నాకు విశాఖపట్నంలో ఎటువంటి ఆస్తులు లేవు, ఆయనకి లేవు, కానీ ఆయన కూతురు పేరు మీద చాలా ఉన్నాయి. నాకు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మాత్రమే ఉన్నది అని చెప్పాడు. అది వాస్తవం అయి ఉండొచ్చు. ఏంటి, ఆయన పేరు మీద ఒక 3 బెడ్రూమ్ ఫ్లాట్ మాత్రమే ఉండుంటుంది, కానీ ఇతర ఆస్తులన్నీ కూడా ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద లేకపోతే ఆయన సన్నిహితుల పేరు మీద ఉంటాయి. ఇక ఏవో కొన్ని మరి వాళ్ళు అడిగినట్టున్నారు. ఈయన చెప్పాడు, కమ్మ కులం పట్ల నాకు ద్వేషం లేదు అని తారకరత్న వ్యవహారం చెప్పాడు. తారకరత్న ఈయన భార్య సోదరి కూతురు చేసుకున్నదండి తారకరత్న గారిని. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కాబట్టి అందులో కొన్ని గొడవలు అయినాయి. అప్పుడేదో విజయసాయిరెడ్డి గారు నేనే దగ్గరుండి వాళ్ళకి పెళ్లి చేయించాను అని చెప్పాడు. వాళ్ళ బాగోగులు చూశాను. ఆ సందర్భంలోనే నేను ఆయన చనిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడాను, కానీ అందులో రాజకీయం ఏమీ లేదు అని. అది వాస్తవం అయి ఉంటుంది. అందులో రాజకీయాలు మాట్లాడే అవకాశమే లేదు చంద్రబాబు నాయుడు గారితో విజయసాయిరెడ్డి గారు. ఇంకొక విషయం ఓపెన్గా చెప్పాడండి, అది కూడా మెచ్చుకోవాలి. నా కూతురు రాజకీయాల్లోకి రావాలని నా కోరిక అన్నాడు. ఆయనకి ఒక్క కూతురే ఉన్నదండి. ఆవిడ్ని అరబిందో వారికి ఇచ్చాడు. అరబిందో వారు వారికి వందల కోట్ల రూపాయలు ఉన్నాయి, చాలా ఆస్తిపరులు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేక అనేక ప్రాజెక్టులు వాళ్ళకు వచ్చినాయి. అంటే వాళ్ళకి సొంతంగా కొంత పలుకుబడి ఉన్నది, లేదని కాదు. నెల్లూరుకు చెందిన వాళ్ళు ఎప్పటి నుంచో వ్యాపారంలో ఉన్నారు. కానీ ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారితో బంధుత్వం ఏర్పడిందో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో సాన్నిహిత్యం ఇంకా ఎక్కువైంది. ఎక్కువైన తర్వాత ఇప్పుడు విశాఖపట్నంలో కానివ్వండి, ఇతరత్ర కానివ్వండి, బోల్డన్ని ప్రాజెక్టులు అరబిందో వాళ్ళకు ఉన్నాయి. అవన్నీ కూడా కర్టసీ విజయసాయిరెడ్డి గారు అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు ఆయన ఏంటంటే తన కూతుర్ని కూడా రాజకీయాలకు తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాడు. కానీ ఎందుకని ఇంకా అది ఆ విషయం అది ముందు కదలలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటో తెలియదు. కానీ ఈయన మాత్రం చెప్పాడు, నా కూతురు ప్రత్యక్ష రాజకీయాలకు రావాలని నా కోరిక అని చెప్పి. మొత్తానికి కొన్ని విషయాలు అయితే విజయసాయిరెడ్డి గారు ఇంటర్వ్యూలో ఓపెన్గా బయటకు చెప్పాడండి, అందుకు మెచ్చుకోవాలి.